Hello friends, అందరికీ నమస్కారం. దిశ మార్చిన తుఫాన్ నవంబర్ 30వ తేదీ నుండి డిసెంబర్ 3 వరకు భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి భారీ తుఫాను ముప్పు దూసుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన భారీ తుఫాన్ నవంబర్ 30వ తేదీ నాటికి ఇటు చెన్నై, నెల్లూరు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ 30 నుండి డిసెంబర్ 3 వరకు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తాంధ్రలో 80 నుండి 90 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ చెన్నై దగ్గరికి వచ్చినాక మరొకసారి దిశ మార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయని, దిశ మార్చుకుంటే మాత్రం ఏపీలో తీరం దాటే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి ఈ తుఫాన్ ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో 80 నుండి 90 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల వచ్చే 3 రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 3 రోజులు పడే అవకాశం ఉందని మధ్య కోస్తాంధ్ర జిల్లా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో ఉండే అవకాశం ఉందని తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో కొనసాగుతున్న భారీ తుఫాన్ నవంబర్ 30వ తేదీ నాటికి చెన్నై, నెల్లూరు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 80 నుండి 90 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉంది. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండి కొంత నష్టాన్ని తగ్గించుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3-4 రోజులు ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని, ఈ తుఫాను ప్రభావంతో రాత్రిపూట చలి తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశం ఉందని, నవంబర్ 30, డిసెంబర్ 1, 2 తేదీలో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 50 నుండి 70 కిలోమీటర్ వేగంతో తీరం దాటే సమయంలో 90 కిలోమీటర్ వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ తుఫాన్ చెన్నై సమీపంలో తీరాన్ని దాటినా కూడా అక్కడి నుండి దక్షిణ కోస్తాంధ్ర వరకు పైకి వచ్చే అవకాశం ఉందని, దాని కారణంగానే ఈ తుఫాన్ తీవ్ర ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.